కార్యకర్త, కాంగ్రెస్ నాయకురాలు ఈరోజు ఆ వారి యొక్క జన్మదిన సందర్భంగా ఏదైతే మంజులక్క యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో ఘనంగా జన్మదిన శుభ జన్మ జన్మదిన కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే దాదాపు పది సంవత్సరాల నుండి పేద ప్రజలే కానీ, విద్యార్థులే కానీ, యువతే కానీ, ఆపద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆమె అండదండలు ఇస్తూ, ప్రోత్సాహం ఇస్తూ, అవసరం ఉంటే వారి గురించి ఏదైనా ప్రభుత్వం గురించి సహాయం వస్తే కూడా ఆ సహాయం గురించి ఏదైతే ప్రజల మన్నన వంతు ముందుకు తీసుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే మంజులక్క గారి యొక్క జన్మదినం అంటే ఏదైతే యూత్ అసోసియేషన్ వాళ్ళు చేసుకున్నంత ఘనంగా కూడా జరుపుకుంటారు. ఆమె మీద అభిమానంతో, ప్రేమతో మరియు ఆమె చెప్పినటువంటి సూచనలు కూడా ముందుకు సాగిస్తూ ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో ఆమెకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు ఆమె యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో ఘనంగా కూడా ఈరోజు ఆ మంజులక్క గారి జన్మదిన కార్యక్రమం చేయడం జరిగింది. ఆమె కూడా మా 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 యొక్క తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంకా ముందు ముందు కాలంలో ఆమె పెద్ద పెద్ద హోదాలు, పదవులు సంపాదించాలని, ఆమెకి ఇప్పటివరకే అన్యాయం జరిగింది. అన్యాయం జరగకుండా ఆమె న్యాయంగా ముందుకు ఆమె ఆమె ఆలోచన.
వర్గాన్ని ఎంచుకొని సామాజిక సేవలో పార్టిసిపేట్ చేస్తూ నా అభిమాన నాయకుడు పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు నేను అనుకున్నటువంటి ఏదైతే హుస్నాబాద్ను అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలనే ఆలోచనతో మేము వచ్చినామో అదే రకంగా ఇప్పుడు ఉన్నటువంటి మన మన ఆత్మీయులు మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా మన హుస్నాబాద్ నియోజకవర్గాన్ని రాష్ట్రం మొత్తంలో ఒక మొదటి స్థానంలో ఈ రోజు నిలపడం జరుగుతుంది. సో వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం మా పిల్లలందరి తరఫున కూడా. ఈరోజు అంటే ఈ గత పది సంవత్సరాల నుంచి ఇదే రకంగా బర్త్డే వేడుకలు నా యూత్ అందరూ సంబరాలు చేసుకోవడం అలవాటైపోయింది. ఇది అన్యథా భావించకుండా ఎవరు కూడా వేరే వేరే దృష్టితో చూడకుండా నా నా చూడొద్దు అన్నదే నా అభిప్రాయం. దయచేసి వాళ్ళు ఏదైనా తప్పుగా చేస్తే మీరు క్షమించండి. బట్ ఆ అభిమానులందరి కోరిక మీదకే రోడ్డు మీదకి రావడం జరిగింది, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం నాకు లేదు, నాకేం లేదు. అంటే వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది అయ్యేది ఉంటే, ప్రజలకి ఏమన్నా ఇబ్బంది అయ్యేది ఉంటే మనస్ఫూర్తిగా క్షమిస్తూ మరొకసారి నేను ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గాన్ని చూస్తే నేను వచ్చిన రోజు ఇక్కడ కనీసం ఒక లో బీపీ వచ్చిన పేషెంట్ కూడా చనిపోయే పరిస్థితి ఉంది. ఈ రోజు ఒక హాస్పిటాలిటీ అనుకున్నా కానీ, ఒక రవాణా విషయంలో అనుకున్నా కూడా ప్రతి విషయంలో కూడా ఈరోజు నెంబర్ వన్ స్థానంలో ఉంది అని అంటే అది పొన్నం ప్రభాకర్ అన్న గారి మనం మనం చేస్తూ ఒక బాధ్యతాయుతంగా పనిచేస్తున్నారు కాబట్టే ఇంత అప్పుల పాలై ఉన్న రాష్ట్రంలో కూడా ఇన్ని రకాలైనటువంటి ఫండ్స్ ఫండ్స్ తీసుకుని వచ్చి మన హుస్నాబాద్ నియోజకవర్గాన్ని ముందు ముందు స్థాయిలో ఉంచుతున్నటువంటి అన్నకు ఈ రోజు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజే తెలియజేస్తున్నాం. రేవంత్ అన్న కూడా, ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తను ఏంది అంటే మొదలు మొదలైంది అమ్మ అడగది అడగది అన్నట్టు అడగగానే వాళ్ళు ఏమి లేని ఇంటికి సంసారాన్ని పంపించిన అమ్మాయిని రా పోగానే బిర్యానీ, ఇంట్లో ఏం లేకున్నా బిర్యానీ పెట్టమనే ప్రజలు ఇవాళ రేపు అలాంటి సంసారాన్ని ఇవాళ ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ వస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా దాన్ని సహకరిస్తున్నారు. మన జూబ్లీ హిల్స్ గెలిపే దీనికి నిదర్శనము. ఎందుకంటే ఇట్లాంటి భవిష్యత్ తరాలకు తను చేస్తున్న ప్రతిది కూడా ఇవాళనో రేపో ఈ కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము పరిపాలన జరుగుతున్నటువంటి క్రమంలో ఏంటిది అంటే భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా ముందుకు పోతున్నారు. ఏ మన వాళ్ళకి అలవాటు అయిపోయింది, పదేళ్ళు కూడా కూర్చుండి తిన్నారు కాబట్టి అలవాటు అయిపోయింది. ఇప్పుడు అది కాదు, ఇది ఈ రోజు ముఖ్యం కాదు, రేపటి తరం కోసం తన ఆలోచనలు ముందు పెట్టి భవిష్యత్ తరాలు భవిష్యత్ తరాలు బాగుపడాలన్న ఆలోచన పెట్టుకుని తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా అందరూ ఏకీభవిస్తూ మన జూబ్లీ హిల్స్ లో వచ్చినటువంటి మన గెలుపే మా గెలుపే అది నిదర్శనము. ముందు ముందు స్థానిక సంస్థల్లో కూడా ఇది ఇదంతా కూడా జరుగుతుంది.
మీరు స్థానికంగా హుస్నాబాద్లో నిలబడుతున్నారా మరి?
మళ్ళా రిజల్ట్ లేదండి, నేను స్థానికంగా నేనే కూడా అట్లాంటిది ఏం లేదు. నాకు అన్న నాకు అన్న నాకు ఏదైతే చెప్పిండ్రో అది చేస్తారు.
అంటే కొంచెం మాకు టాక్ వచ్చింది.
కొంచెం వెనుక ముందు అంతే తప్పితే అందులో ఏం లేదు. తను ఏదైతే ఏ స్థాయిలోనైతే నన్ను ఉంచాలనుకున్నారో తప్పకుండా ఆ స్థాయిలో ఉంచుతారు. ఆయన ఆయన మాట ఇస్తే మాత్రం అంటే నార్మల్గా మాట ఇవ్వడు, ఇస్తే మాత్రం చేస్తాడు, తప్పడు, తప్పటి మనిషి కాదు.
ఆ! ఖచ్చితంగా.
ఎందుకంటే because నేను ఒకటే వాతావరణంలో పెరిగిన వాళ్ళం, ఒక కుటుంబంలో పెరిగినమే. నేను పార్టీని చూడలేదు, నేను అన్నం చూసా వచ్చిన. నాకు
అయితే అంత అంత ముందుకు మీరు అందులో ఇది మంజులారెడ్డి అనేది ఒక యూత్ మీరు తీసుకొచ్చారు కదా, నియో సామాజిక సేవ. అందులోకెళ్ళే మీ మీ బ్యాచ్ మొత్తం ఇట్లే ఉందా, లేకపోతే వాళ్ళు కూడా కొంచెం చేంజ్ అయ్యారు అని తెలిసింది.
అందరు ఉన్నారు, అందరు ఉన్నారు, ఏం చేంజ్ అనేది ఏం లేదు, ఏం చేంజ్ లేదు. కాకపోతే ఏంటి అంటే కొంచెం ఈ పదవులు అన్ని డిలే అవుట్లో వాళ్ళు కొంచెం మానసికంగా బాధపడుతున్నారు.
అదే అదే
బట్ వాళ్ళను చూసుకుంటూ ముందుకు పోవడం జరుగుతుంది. నా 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 అభిప్రాయం వాళ్ళకి తెలుసు. ఎన్నున్నా కూడా ఈమె ఒకటి ఆ పార్టీ అన్నది కాదు, పేద వర్గానికి పేద ప్రజలకు ఎవరికేం కావాలన్నా చేసే మా అక్క మాతో ఉంటే చాలు అన్నదే కానీ వాళ్ళు వేరే ఏం.
Okay, thank you.
మంజులక్క గారి నాయకత్వం, మంజులక్క గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్.
మన కర్ణకంటి మంజుల అక్క గారికి జన్మదిన శుభాకాంక్షలు ఎస్ఆర్ ట్రావెల్స్ వారి ఆధ్వర్యంలో. మన అక్కగారు కరోనా టైంలో చాలా ఆదుకున్నారు అందరికీ. ఎనీ టైం ఏ ఆపద వచ్చినా రైస్ బ్యాగ్ సంబంధించిన, ఇంకా వేరే ఏ సంబంధించిన అన్ని రకాలుగా మన అక్కగారు చాలా ముందుంటున్నారు అన్ని విషయాలలో. మన అక్కగారిని ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలని ఎస్ఆర్ ట్రావెల్స్ వారి తరఫున కోరుకుంటున్నాము. మీరు ముందు ముందు ఇంకా ప్రజలలో బాగా ఇన్వాల్వ్ కావాలని, మీరు కాబోయే ఎమ్మెల్యేగా.